అక్టోబర్ 3 నుండి అక్టోబర్ 12 తేదీ వరకు దేవి నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ నవరాత్రి 9 రోజుల పాటు దుర్గాదేవి వివిధ రూపాల్లో పూజిస్తారు. ఈ 9 రోజులు చాలా శక్తివంతమైనవి. అయితే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోవాలంటే ఈ నవరాత్రుల్లో రాహుకాల దీపాలను వెలిగించండి. నిమ్మకాయలతో వెలిగించే దీపాన్ని రాహుకాల దీపం అని అంటారు. ఈ నవరాత్రుల్లో రాహుకాల దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ నవరాత్రుల్లో దుర్గాదేవికి ఎన్ని పూజలు చేసినా సరే నిమ్మకాయ దీపం పెట్టకపోతే మీరు చేసే పూజలకు ఫలితం ఉండదు. దుర్గమ్మ తల్లికి అన్ని పూజల కంటే నిమ్మకాయతో వెలిగించే రాహుకాల దీపం చాలా ఇష్టమైన దీపమట. ఈ నవరాత్రి 9 రోజుల పాటు దుర్గమ్మ తల్లి భూమిపై తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ వీడియోలో చెప్పే విధంగా ఒక్కసారి రాహుకాల దీపం వెలిగించండి. ఈ దుర్గమ్మ ఆశీర్వాదం వల్ల ఖచ్చితంగా మీరు మార్పులు గమనిస్తారు. ఎలాంటి సమస్యలు అయినా సరే వెంటనే గట్టెక్కుతాయి. కాబట్టి ఈ శక్తివంతమైన రాహుకాల దీపం ఎలా వెలిగించాలి, ఏ రోజున వెలిగించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నిమ్మకాయ దీపాలను రాహుకాలంలోనే వెలిగించాలి. అంటే ప్రతిరోజు ఒక రాహుకాల సమయం ఉంటుంది. కాబట్టి రాహుకాల సమయంలోనే రాహుకాల దీపాలను వెలిగించాలి. అన్నిటికన్నా ముఖ్యంగా మంగళవారం లేదా శుక్రవారం రోజున రాహుకాల దీపం వెలిగిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. అయితే ఈ నవరాత్రులు 9 రోజులు చాలా శక్తివంతమైనవి కాబట్టి ఈ 9 రోజుల్లో ఎప్పుడైనా సరే రాహుకాల దీపాన్ని వెలిగించవచ్చు. రాహుకాల దీపాన్ని ఇంట్లో వెలిగించకూడదు. ఏదైనా అమ్మవారి దేవాలయంలో ఈ నిమ్మకాయ దీపాన్ని వెలిగించాలి. ఆలయంలో వెలిగించలేని వారు మీ ఇంటి ముందు తులసి మొక్క ఉంటే తులసి మొక్క దగ్గర ఈ నిమ్మకాయ దీపం వెలిగించవచ్చు. రాహుకాల దీపం వెలిగించాలనుకునే స్త్రీలు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్ళు చల్లి రాహుకాల సమయంలో అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. పట్టు చీర కట్టుకొని దేవాలయానికి వెళ్ళాలి. ఎందుకంటే పట్టు వస్త్రాలు వేసుకొని రాహుకాల దీపాన్ని వెలిగిస్తే మంచి ప్రతిఫలం ఉంటుంది. రాహుకాల దీపం వెలిగించే స్త్రీలు కాళ్ళకు పసుపు రాసుకొని, చేతులకు నిండుగా గాజులు వేసుకొని, పూలు పెట్టుకొని నిండు ముత్తైదువులాగా తయారయ్యి గుడికి వెళ్ళాలి. ముందుగా గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి దేవాలయంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోండి. తర్వాత గుడి సమీపంలో ఎక్కడైనా కూర్చొని రాహుకాల దీపాన్ని వెలిగించాలి. గుడిలో ఏదైనా చెట్టు దగ్గర కూర్చొని ఈ నిమ్మకాయ దీపాన్ని వెలిగించండి. ఎక్కడైతే రాహుకాల దీపం వెలిగించాలనుకుంటున్నారో అక్కడ శుభ్రం చేసుకోండి.
తర్వాత ఒక శుభ్రమైన విస్తరాకును తీసుకోండి. ఈ విస్తరాకు మీద బియ్యం పిండితో అష్టదళ ముగ్గును వేయాలి. ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసి పూలతో ముగ్గును అలంకరించుకోవాలి. తర్వాత పసుపు గౌరీదేవిని తయారు చేసుకోండి. మీరు చేసిన ముగ్గు పైన గౌరీదేవిని ప్రతిష్ఠించుకోవాలి. గౌరీదేవికి కుంకుమ బొట్లు పెట్టి పసుపు కుంకుమలు చల్లి పువ్వులను సమర్పించి నమస్కారం చేసుకోవాలి. తర్వాత రాహుకాల దీపాలను వెలిగించి ముగ్గు చుట్టూ పెట్టండి. అసలు ఈ రాహుకాల దీపం ఎలా వెలిగించాలి, ఎన్ని వెలిగించాలి అంటే ముందుగా కొన్ని నిమ్మకాయలను తీసుకోండి. మీరు ఎన్ని దీపాలు వెలిగించాలనుకుంటున్నారో దానికి సరిపడా నిమ్మకాయలను తీసుకోవాలి. 2, 5 లేదా 9 రాహుకాల దీపాలను వెలిగించవచ్చు. ఒక నిమ్మకాయతో 2 రాహుకాల దీపాలను తయారు చేసుకోవచ్చు. కాబట్టి ముందుగా కొన్ని నిమ్మకాయలను తీసుకొని వాటిని అడ్డంగా కోయండి. నిమ్మ చెక్కలో ఉన్న రసం అలాగే గుజ్జు మొత్తం తీసేయండి. మీరు ఎన్ని దీపాలు వెలిగించాలనుకుంటున్నారో అన్ని నిమ్మకాయలను తీసుకొని వాటికి కుంకుమ బొట్లు పెట్టి నిమ్మ చెక్కలో నువ్వుల నూనె పోసి ఒక్కో దీపంలో 2 ఒత్తులు వేసి నిమ్మకాయ దీపం వెలిగించాలి. మీరు వెలిగించిన దీపాలు ముగ్గు మీదే పెట్టాలి. ఈ విధంగా నిమ్మకాయ దీపం వెలిగించి గౌరీదేవికి నమస్కారం చేసి దీపాలకు కూడా నమస్కారం చేసుకోండి. ఇక గౌరీదేవికి నైవేద్యంగా బెల్లం, పండ్లు లేదా దద్దోజనం నివేదించవచ్చు. నిమ్మకాయ దీపం వెలిగించిన తర్వాత సాంబ్రాణి పొగ ధూపం తప్పక వేయాలి. ఇలా నిమ్మకాయ దీపాలను వెలిగించిన తర్వాత దేవాలయంలో ఉన్న ఎవరికైనా ముత్తైదువుకి తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకుంటే ఇంకా మంచిది. పసుపు, కుంకుమ, పూలు, గాజులు, జాకెట్ ముక్కలు తాంబూలం ఇచ్చి ముత్తైదు పాదాలకు నమస్కారం చేసుకోవాలి. ఈ దీపాలు వెలుగుతున్నంతసేపు మీరు దేవాలయంలోనే ఉండాలి. ఈ నిమ్మ దీపాలు కొండెక్కినాక వాటిని తీసి ఏదైనా చెట్టు దగ్గర పెట్టాలి. ఇంటికి వచ్చేటప్పుడు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా రాహుకాల దీపాలు వెలిగిస్తే ఎలాంటి కోరికలనైనా సరే వెంటనే తీరిపోతాయి. ఈ విధంగా ఈ నవరాత్రిలో చాలా శక్తివంతమైన రాహుకాల దీపాలను వెలిగించండి. రాహుకాలంలో వెలిగించే దీపాల వలన కుజదోషం, కాలసర్ప దోషాలు, వ్యాపార సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. నిమ్మకాయలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి నిమ్మకాయ దండలు అమ్మవారికి సమర్పిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. నిమ్మకాయ దీపం వెలిగించేటప్పుడు మచ్చలేని నిమ్మకాయలను, ఆకుపచ్చని రంగులో ఉన్న నిమ్మకాయలతోనే నిమ్మకాయ దీపాలను వెలిగించాలి.
పిల్లలు పుట్టినరోజు నాడు కానీ పెళ్లి రోజున నాడు కానీ నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. మీ ఆరోగ్యం సరిగ్గా లేనప్పుడు నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. అలాగే నిమ్మకాయ దీపంతో పాటుగా ప్రమిద దీపం వెలిగించకూడదు. పుట్టింటికి వెళ్ళినప్పుడు నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. స్త్రీలు పట్టుచీర కట్టుకొని దేవికి నిమ్మకాయ దీపాన్ని వెలిగిస్తే త్వరగా దుర్గాదేవి అనుగ్రహం కలిగి సర్వ సౌఖ్యం ప్రాప్తిస్తాయి. ఈ నవరాత్రుల్లో దుర్గాదేవికి ఇష్టమైన నిమ్మకాయలతో ఒక శక్తివంతమైన పరిహారం చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఒక నిమ్మకాయని తీసుకొని కుంకుమ బొట్టు పెట్టి మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి. తర్వాత ఈ నిమ్మకాయ ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు వేలాడదీస్తే మీరు త్వరలోనే ధనవంతులు అవుతారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.